ఫ్రెండ్స్, సముద్రం ఉపరితలం నుంచి ఏకంగా 4000 నుంచి 5000 మీటర్స్ లోతుల్లో నివసించే ఒక అత్యంత అరుదైన చేప గురించి మీకు తెలుసా? ఇది సాధారణమైన చేప కాదు. ఇది ఒక Black Devil Fish లేదా యాంగర్ ఫిష్ అని పిలుస్తారు. సాధారణంగా ఈ చేపను ఎవరూ చూడలేదు. కానీ ప్రెసెంట్ ఈ చేప అనేది నీటి ఉపరితలం నుంచి బయటకి వచ్చిందని న్యూస్ స్ప్రెడ్ అయింది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు. ఈ చేప ఫీచర్స్ ఏంటంటే, దీని శరీరం మధ్య భాగంలో ఒక యాంటీనా లాంటిది పెరుగుతుంది. దానిని ఇలీషియం అంటారు. దీనికి చివర్లో ఒక చిన్న లైట్ సోర్స్ ఉంటుంది. ఇది చీకట్లో మిగతా జంతువులను అట్రాక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ అసలైన క్వశ్చన్ ఏంటంటే, ఈ సముద్ర గర్భంలో ఉండే ఈ అరుదైన జీవి ఎందుకు ఉపరితలం నుంచి బయటకి వచ్చిందో ఎవరికీ తెలియదు. ఇదే కాకుండా 157 కిల్లర్ వేల్స్ తిమింగలాలు కూడా టస్మేనియా, సదర్న్ ఆస్ట్రేలియా ఒడ్డుకు కొట్టుకురావడం మరో విపరీతమైన పరిణామం. ఇదంతా ప్రకృతి పరంగా జరిగిందా లేక సముద్ర గర్భంలో ఏదైనా రహస్య మార్పులు జరుగుతున్నాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని షార్ట్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.